గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన కేటీఆర్ అవాకులు చెవాకులు వేయడం చూస్తే దొంగే దొంగ దొంగ అన్నట్టుగా ఉంది. గత పదేళ్ల పాలన లోపల రైతులను వరి పంట వేసుకోవద్దని, వరి పంట వేసుకుంటే ఉరేసుకొని చావాలని ఆ రోజు రెండు వేల పంతొమ్మిది లోపల ఆర్టీసీ కార్మికులు సమ్మె చేసి దగ్గర దగ్గర ఒక నలభై యాభై మందికి ఆర్టీసీ కార్మికులు చనిపోతే ఆ రోజు పట్టించుకొని ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కేసీఆర్ నీ అయ్యా. నువ్వు అసలు మాట్లాడలే మాట్లాడలేదు ఆ రోజు. ఈరోజు మా యొక్క ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ప్రజల సమస్యల గురించి అనునిత్యం రోజుకు పద్దెనిమిది గంటలు కష్టపడి పనిచేసే మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి వారి బృందం ఎప్పటికప్పుడు పొన్నం ప్రభాకర్ గారు ఒక సమస్య ఉందంటే సమస్య గురించి ఎప్పటికప్పుడు ఒక కార్మిక సంఘాలతో మాట్లాడడం, దానికి వాళ్ళు వాయిదా వేసుకోవడం, ఇవంతా కూడా హర్షించదగ్గ విషయం. మీరు గతంలో యాభై రెండు రోజులు వాళ్ళు దీక్ష చేసినారు, నలభై యాభై మంది చనిపోయారు. మీరు ఎప్పుడు కూడా వాళ్ళ గురించి పట్టించుకోలేదు, మీకు అసలు హక్కే లేదు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సుమారు దగ్గర దగ్గర ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి లక్షల కోట్ల రూపాయలు మీరు సంపాదించుకొని ఈరోజు మీరు చేసిన అప్పుకు వడ్డీ కట్టేయడానికి లక్ష యాభై వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి మీరు చేసిన అప్పులకు వడ్డీ చెల్లించడం, కిస్తులు చెల్లించడం, అయినా సరే ప్రజలకు ఇచ్చినటువంటి మాటలకు, ప్రజలకు ఇచ్చినటువంటి మేము హామీలకు ఎక్కడ కూడా మేము వెనకలకు పోతలేం. తప్పకుండా మీరు నెరవేర్చాలని రోజుకు పద్దెనిమిది గంటలు కష్టపడి మా ముఖ్యమంత్రి పనిచేస్తున్నాడు. దగ్గర దగ్గర అరవై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చినాం, ఇంకా లక్ష మందికి ఉద్యోగాలు ఇవ్వాలని తపనతో పనిచేస్తున్నాం. విదేశాలకు పోయి పెట్టుబడులు తీసుకొస్తున్నాం. విధ్వంసం చేసిన రాష్ట్రాన్ని ఏ విధంగా దారిన పెట్టాలని మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కష్టపడి పనిచేస్తుంటే నాలుక చీరేస్తామని కేటీఆర్ మాట్లాడుతున్నావు. నిన్ను తిరగనీయం. నువ్వు ఎక్కడ పోయినా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వెంటాడితే దానికి నువ్వే బాధ్యత వహించాలి. మా ముఖ్యమంత్రిని నాలుక చీరుస్తాను మాట్లాడతావు. నువ్వు యానన్నా తిరిగితే మా కార్యకర్తలు నిన్ను వెంబడిస్తే దానికి మా పార్టీకి సంబంధం లేదు, మా నాయకత్వానికి సంబంధం లేదు. నీకు ఖచ్చితంగా బెదిరిస్తున్నాం, భయపడేది లేదు. మా ముఖ్యమంత్రి పైన నువ్వు మాట అండవు, నీ మూతి వలగొడతారు మా కార్యకర్తలు. ఎక్కడికక్కడ ఆవేశంగా ఉన్నారు, నిన్ను చూస్తున్నారు, ఏడగనబడతావా అని చూస్తున్నారు. ఏడదన్నా నిన్ను ఎంబడి పడి పిచ్చికు కన్నుట్టట్టు కొడితే కూడా కాంగ్రెస్ పార్టీ బాధ్యత వహించదు. మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నాలుక జీరుస్తానే మాట అంటావా? ఎంత ధైర్యం నీకు? మీ అయ్యా నువ్వు దోచుకున్నా సరిపోదా రాష్ట్రాన్ని? మీరు చేసిన పని ఏంది?
రైతులను పంట వరి పంట వేస్తుంటే వరి పంట వేసుకోవద్దని మాట్లాడిరు మీరు. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వలేదు మీరు. జోనల్ వ్యవస్థ తీసుకొచ్చి విధ్వంసం సృష్టించారు గతం లోపల మీరు. మీరు చేసిన పనులు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు, ఉద్యోగస్తులు, రైతులు ఇవన్నీ కూడా చూసే మీకు వాత పెట్టి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. విధ్వంసమైనటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక గాడిన పెట్టడానికి విదేశీ పర్యటనలు అమెరికా పోయిండు, జపాన్ పోయిండు, లక్షలాది కోట్ల రూపాయలు పరిశ్రమలు తీసుకొచ్చి మన దగ్గర పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. మీరు ఫామ్ హౌస్ లోపల మీరు వరి పంట వేసుకొని రైతులను మాత్రం వరి పంట వేయొద్దని చెప్పి మీరు మాట్లాడిన విషయాన్ని తెలంగాణలో ఉన్నటువంటి రైతులు కానీ ఉద్యోగస్తులు కానీ ఎవరు కూడా మర్చిపోలేదన్న విషయాన్ని ముఖ్యంగా నీకు కేటీఆర్ చెప్తున్నాం. గతం లోపల మీరు చేసిన విషయాలు, మేము ప్రభుత్వం రాగానే రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసినాం, ఇంటికి కరెంటు ఉచితంగా ఇస్తున్నాం, గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం, ఇంటింటికి గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం. ఇది కాకుండా రైతు భరోసా గతంలో వేసినాం, ఇప్పుడు కూడా రైతు భరోసా వేస్తున్నాం. ఇదే కాకుండా ఇందిరమ్మ ఆత్మీయ భరోసాని భూమి లేని నిరుపేదకులకు కూలీలకు కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా వేస్తున్నాం. ఇవే కాకుండా మూడు వేల ఐదు వందల ఇండ్లు ప్రతి నియోజకవర్గంలో కట్టిస్తున్నాం గత సంవత్సరం. ఇప్పుడు ఈ సంవత్సరం కూడా మూడు వేల ఐదు వందలు అంటే ఏడు వేల ఇండ్లు ప్రతి నియోజకవర్గంలో కట్టిస్తున్నాం. ఇవి కూడా కట్టలేని పరిస్థితిలో ఉంటే డ్వాక్రా సంఘాల ద్వారా, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా ఇండ్లు కట్టలేని వాళ్లకు ఇండ్లు ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభించినాం. మరి మీరేం చేసిర్రు? ఒక్క ఇల్లు కట్టించిరా? తెలంగాణ రాష్ట్రంలో ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ నియోజకవర్గానికి వెళ్ళినా అప్పుడు ఏం చెప్పిర్రు? అల్లుడు వస్తే ఏడ వండాలి, కాంగ్రెస్ వాళ్ళు గతంలో కట్టించిన ఇండ్లు సరిపోతలేవు, అల్లుడి కాళ్ళు గోడలకు తగులుతున్నాయి అని చెప్పి మాయ మాటలు చెప్పి ఓట్లు వేయించుకున్నారు. దళితులకు మూడెకరాల భూమి ఇస్తామని చెప్పిర్రు. ఏడ కూడా ఏ దళిత సోదరుడు కూడా మూడెకరాల భూమి ఇవ్వలే. దళితుడిని ముఖ్యమంత్రి చేస్తామని చెప్పిర్రు. ఏడ కూడా మీరు దళితుని ఉప ముఖ్యమంత్రిగా ఉన్న రాజయ్యను తొలగించి, నిష్కర్షగా తొలగించి ఈ విధంగా మీరు ఉద్యోగుల పట్ల, మీ యొక్క రాజకీయ పార్టీలో ఉన్నటువంటి నాయకుల పట్ల అమర్యాదగా మాట్లాడినటువంటి మీరు ఈరోజు ముసలి కన్నీరు గారిస్తే తెలంగాణ ప్రజలెవరు కూడా ఈరోజు దాన్ని గుర్తించట్లేదు. ఆ విషయాన్ని గుర్తించే మీరు మొన్న జరిగినటువంటి వరంగల్ సభ కూడా ఒక్కొక్క నియోజకవర్గానికి కోటి రూపాయలు పంపించి మీరు ఆ కార్యకర్తలను తరిసిస్తే ఏ బస్సులో కూడా మా దగ్గర వీడియోలు ఉన్నాయి, పది పది మంది బస్సులో ఎక్కిపోయారు. ఈ విధంగా ప్రభుత్వ ధనాన్ని కొల్లగొట్టి మీరు విలాసాలు విల్లాలు కట్టుకుంటున్నారు. లగచర్లలో ఉన్నటువంటి పారిశ్రామిక వాడలో మా వికారాబాద్ జిల్లాకు నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు రావాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తుంటే మీరు ఉద్యోగాలు రానియకుండా మీరు కొంతమంది ఎవరైతే సోషల్ మీడియాలో పనిచేస్తారో అట్లాంటి వాళ్ళని హైర్ చేసుకొని కొత్త డ్రామాకు తెరలేపిర్రు. ఆ కలెక్టర్ ప్రతీక్ జైన్ గారి పైనే రాళ్లతో దాడి చేయించిర్రు. అదృష్టవశాత్తు బయటపడ్డాడు. లేకపోతే కలెక్టర్ గారినే చంపి ఈ రాష్ట్రంలో అల్లకల్లోలం సృష్టించి శాంతి భద్రతలు లేవనే నెపం కాంగ్రెస్ ప్రభుత్వం పైన, రేవంత్ రెడ్డి గారి పైన వెయ్యాలని కేటీఆర్ ప్రయత్నం చేసిండు. ఇవన్నీ కూడా మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. తప్పకుండా ఇవన్నీ కూడా బయటికి తీస్తాం. మీరు ఏదైతే పర్రెలు గారిన ప్రాజెక్టులు కట్టిర్రో ఆ ప్రాజెక్టుల మూలంగా ఈ రాష్ట్రంలో ఎవరికి కూడా మేలు జరగలేదు. కాబట్టి ప్రజలంతా కూడా ఇది గుర్తుంచుకు.